Welcome to my channel. ఈ వీడియోలో హెర్బల్ షాంపూ మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి, ఎలా వాడచ్చు అనే వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది రిజల్ట్ చాలా బాగుంది, అందుకని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. దీంట్లో నేను ఇలా ఈ ఫోటోలో చూపించినట్టు కుంకుడుకాయ, షీకాకాయ, ఇంకా ఉసిరికాయ ఇవి మూడు కలిపి బయట మనకి షాప్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో అయినా మనం తీసుకోవచ్చు. ఇవన్నీ నేను ఇలా పౌడర్ పట్టించాను. ఇంట్లో మనం పౌడర్ పట్టుకోవాలంటే కష్టం, ఎందుకంటే కుంకుడుకాయ గింజలు ఇవంతా మిక్సీలో వేయాలంటే చాలా పెద్ద పని కాబట్టి నేను మిల్లులో ఇవి పట్టించింది. బాగా ఎండపెట్టి పట్టిస్తే గింజలతో పాటే పట్టించింది. ఇది చాలా రిజల్ట్ ఉంటుందన్నమాట. మనం ఎలాంటి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి షాంపూస్ కొనాల్సిన అవసరం లేదు. antidandruff అని, సిల్కీ హెయిర్ అని ఇలా స్పెషల్గా ఎలాంటి షాంపూస్ మనం కొనాల్సిన అవసరం ఉండదు. ఇది నేను ఇంట్లోనే పట్టించింది హెర్బల్ షాంపూ. ఎలా యూస్ చేశాను అనేది చూపిస్తాను. దీనివల్ల మనకి డాండ్రఫ్ ఉండదు, లేదు పేలు, దురద ఇవన్నీ ఏమున్నా కానీ పోతాయి. ఇంకా తలలో మనకి దురద, డాండ్రఫ్ లేకపోయినా పేలు లేకపోయినా కానీ దురదగా ఉంటుంది ఎక్కువగా వింటర్లో. అలాంటప్పుడు కూడా ఇది మనం యూస్ చేసుకుంటే, ఈ షాంపూయే మనం వాడుతూ ఉంటే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. హెయిర్ ఫాల్ 90%, 101% మనకి హెయిర్ ఫాల్ తగ్గిపోద్ది. చాలా బాగా యూజ్ అవుద్ది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. ఇది మా పిల్లలకి, మా ఇంట్లో అందరం యూజ్ చేస్తూ నేను మీకు ఈ వీడియో దాని రిజల్ట్ చూసి నేను వీడియో షేర్ చేస్తున్నాను. దీంట్లో నేను 200 గ్రాములు కుంకుడుకాయలు, ఇంకా 150 గ్రాములు లేదంటే 100 గ్రాములైనా ఉసిరికాయ, ఇంకా షీకాకాయ కలిపి ఇలా పౌడర్ పట్టించుకుని మెత్తగా పౌడర్ మనకి మిల్లులో ఇలా ఇస్తే కనుక మనకి వాళ్ళకి తెలుసు కాబట్టి ఎలా పౌడర్ పట్టాలి, ఎంత స్మూత్గా ఉండాలి అనేది ఇలా పౌడర్ పట్టించింది. దీన్ని మనం ఎన్ని నెలలైనా యూస్ చేయొచ్చు. దీంట్లోనే నేను కొద్దిగా మెంతులు, ఇవి నేను ఇంతకుముందు ఒకసారి పిల్లలకి తలకు పెట్టడానికి నానబెట్టి నేను ఇది యూస్ చేసింది, ఇంక పడేయలేక దీన్ని నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా గడ్డలా ఉన్నది. మామూలుగా అంటే కావాలంటే మనం వేడి నీళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్లు అన్నా కానీ, అంటే ఒక్కళ్ళు వాడేటైతే 1 టేబుల్ స్పూన్ చాలు, మెంతులు వేసి నానబెట్టుకున్నా కానీ సరిపోద్ది. ఇలా నేను ఈ పౌడర్లోనే ఈ మెంతులు ఆల్రెడీ నానబెట్టున్నవే, దాన్ని నేను దీంట్లో వేసేసాను. ఇవి ఎక్కువ తక్కువ క్వాంటిటీ అయినా కానీ పర్వాలేదు, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు కాబట్టి చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్ మనకి. మెంతులు కనుక మనం దీంట్లో వేసుకుంటే, వేయకపోయినా కానీ బాగానే ఉంటుంది. నేను దీంట్లో మెంతులు కూడా యాడ్ చేశాను. ఇలా నేను వేడి నీళ్ళలో నానబెట్టాను ఈ పౌడర్ వేసేసి. ఈ పౌడర్లోనే నేను కొద్దిగా మందారాకులు, మందార పువ్వు బాగా ఎండపెట్టి దాంతోపాటు మెంతులు కూడా వేసి నేను మిక్సీ మిల్లులో పట్టించింది. దాంట్లో మందార పొడి కూడా యాడ్ చేశాను అనమాట. ఇవేవి దొరకవు అనుకుంటే మనకి ఇవన్నీ పొళ్ళు తీసుకుని మనం ఆన్లైన్లో అయినా బుక్ చేసుకుని ఇవన్నీ పొళ్ళు మనం కలిపి పెట్టుకుంటే కనుక అదే మనకి హెర్బల్ షాంపూలో యూస్ చేసుకోవచ్చు అనమాట. షీకాకాయ, కుంకుడుకాయ పొడి, ఉసిరికాయ పొడి, ఇవన్నీ పొడులు అవైలబుల్ ఉంటాయి కాబట్టి నేను అన్నీ ప్యూర్గా ఉండాలని అన్నీ ఇలా తెప్పించి నేను మిల్లు పట్టించాను. మిల్లు అవైలబుల్ ఉండదు, మాకు ఎక్కడ దగ్గరలో లేదు అనుకున్న వారు పొళ్ళు తీసుకున్న ఇలా వేడి నీళ్ళల్లో కలిపి పెట్టేసుకోవచ్చు, ఇలా అన్నా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం రఫ్గా ఉంటుంది, అంటే మనం తలస్నానం చేసేప్పుడు తలలోనే అలా ఉండిపోయినట్టుగా పిల్లలకి రుద్దుకోవడం రాదు కాబట్టి ఇది నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఇలా చేసి పెట్టాను. దాని తర్వాత నేను సెకండ్ టైం చేసినప్పుడు ఇలా ఒక క్లాత్ కానీ లేదంటే ఏదైనా పేపర్ బ్యాగ్ కానీ తీసుకుని దాంట్లో ఇలా ఫిల్టర్ చేసినట్టుగా మనం తీసేసుకోవచ్చు అనమాట. అలానే మనం రాసుకోవచ్చు. పెద్దవాళ్ళకంటే అలవాటు ఉంటుంది ఎలా వాడాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, వాష్ చేసుకోవాలి అనేది. పిల్లలకైతే అది వాళ్ళకి తల మించి పోదు కాబట్టి రుద్ది రుద్ది ఇంకా డ్రైగా చేసేసుకుంటారు. అందుకని ఇలా ఫిల్టర్ చేసుకుంటే ఇలా ఫిల్టర్ చేసేసాను. ఇలా ఈ పిప్పంతా లేదంటే తలలోనే ఉండిపోద్ది, అందుకని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఫిల్టర్ చేసుకుంటే ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని వేడి నీళ్ళల్లో ఇలా కొద్ది కొద్దిగా మనం దీంట్లో పిండేసుకోవచ్చు అనమాట. అంటే ఒక్కరికైతే ఒక 2 టేబుల్ స్పూన్ సరిపోద్ది హెయిర్కి వాష్ చేసుకోవడానికి. ఇది నేను 5గురికని నేను కలిపింది, ఇంకా చాలా వరకు మిగిలింది. దీంతోనే మనం బాడీ కూడా దీన్ని వాడుకోవచ్చు, అంటే ఒంటికి సబ్బు బదులు దీన్ని యూజ్ చేయొచ్చు. చాలా స్మూత్గా అయిపోద్ది స్కిన్. ఒకసారి ట్రై చేసి కూడా చూడొచ్చు దీన్ని. ఇలా పప్పు కావాలంటే మనం ఒకసారి మళ్ళీ ఫైన్గా కొద్దిగా నీళ్లు వేసి దీన్ని పేస్ట్ చేసేసైనా కానీ మనం ఒంటికైనా రుద్దుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. ఒంటి మీద దురదలు, వింటర్ సీజన్లో ఒంటి మీద దురదలు అలా ఉంటాయి, అవన్నీ కూడా పోతాయి. స్మెల్ రాదు. ఎక్కువగా అండర్ ఆర్మ్స్లో సబ్బు ఎంత రుద్దినా కానీ స్మెల్గా ఉంటుంది, అవి ఏమీ ఉండకుండా ఉంటాయి. చాలా యూస్ఫుల్ అనమాట. ఈ పిప్పి కావాలంటే మనం అంట్లు తోముకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా స్క్రబ్లానే చుట్టేసి ఇలా పై పైన, అంటే గట్టిగా కాకుండా పై పైన ఇలా రుద్దుకుంటే మీకు ఒక్క దాంట్లోనే మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టు ఇంత స్మూత్గా షైనీగా కూడా స్కిన్ అయిపోద్ది అనమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, న్యాచురల్ కాబట్టి బాడీకి కూడా మంచిది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ఇలా దురదగా డాండ్రఫ్ ఇలా ఉన్నప్పుడు ఒక్క వాష్కే మీకు మొత్తం అంతా పోద్ది అనమాట. దురద ఉండదు, డాండ్రఫ్ ఉండదు. మీరు ఎలాంటి కాస్ట్లీ షాంపూస్ కొని వాడాల్సిన అవసరం ఉండదు. ఇలా నేను రాస్తున్నాను. మామూలుగా అయితే డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఇలా హెయిర్ వాష్ చేయగానే ఆరిన కాసేపటికి మళ్ళీ డాండ్రఫ్ వచ్చేస్తుంది. అలా తలనొప్పి ఉన్న వాళ్ళకి, ఎన్ని వాడినా కానీ తగ్గని వాళ్ళకి అందులో ఉన్న ఒక గిన్నెలో గ్లాస్లో వేసుకున్న మనం అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇలాంటి బాటిల్స్ కానీ వెనిగర్ బాటిల్స్, సోడా బాటిల్స్, ఏవో ఒక పాత వాటర్ బాటిల్స్ ఉంటే వాటి చిన్న హోల్ పెట్టేసుకుని దాంట్లో వేసి మనం వాష్రూమ్కి తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం వాష్ చేసుకోవచ్చు. గ్లాస్లో గిన్నెలో వేసుకుంటే ఒలిగిపోద్ది ఎక్కువగా అని అనుకుంటే కనుక ఇలాంటి బాటిల్స్లో మనం హోల్ చేసి పెట్టుకుని దాన్ని ఇలా పిండుకుంటా మనం తల రుద్దుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది అనమాట, ఎక్కువ పడకుండా ఉంటుంది. మనం ఎంత కావాలంటే అంత యూస్ చేయొచ్చు ఒక షాంపూ బాటిల్ లాగా. ఇవన్నీ ఏదో ఒకటి మనకి ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను ఏదో ఒకటి యూస్ చేయడానికి చూపిస్తున్నా. ఇవి నేను దీంట్లో వాడినవి కుంకుడుకాయ, చీకాకాయ, ఉసిరికాయ, ఇంకా కొద్దిగా మందారం ఆకులు దొరికినాయి కాబట్టి వేసాను, లేదనుకున్నా పర్వాలేదు. దాంట్లో కావాలంటే మనం వేపాకు వేసుకోవచ్చు, ఎండబెట్టి ఇవన్నీ పొడులన్నా కానీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. మా పిల్లలకి 99% హెయిర్ ఫాల్ తగ్గిపోయింది, తలలో చుండ్రు లేదు, చాలా యూస్ఫుల్గా ఉంది. హెయిర్ గ్రోత్ మనకి హెయిర్ ఫాల్ తగ్గిపోతే కొద్ది కొద్దిగా మనం హెయిర్ గ్రోత్ కూడా మనం ఏమైనా యూస్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ ఎక్కువ జుట్టు రాలిపోతుంటే టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. నేను మూడోసారి ఇది మిక్స్ చేసినప్పుడు, అంటే ఒక్కొక్కసారికి మనం ఇలా యూస్ చేయొచ్చు, ఇలా యూస్ చేయొచ్చు అని అనిపిస్తుంది కదా, అంతసేపు మేము పిండి దాన్ని ఫిల్టర్ చేయలేమనుకుంటే ఇలా మూటగా కట్టేసి రబ్బరేసి నేను దీనికి మూటగా కట్టేశాను, కొద్దిగా కూడా దాంట్లోకి పడిపోకుండా ఉండడానికి ఇలా వేడి నీళ్ళలో వేసేసి పెట్టేశాను. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత దాన్ని పిండుతూ ఉంటే మనకి వస్తూనే ఉంటుంది అనమాట. దాంట్లోంచి ఈ పిప్ప అంతా దాంట్లోనే ఉండిపోద్ది. కావాలంటే దాన్ని మనం స్క్రబ్గా యూస్ చేసుకోవచ్చు, లేదంటే డిష్ వాషర్గా యూస్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. కొద్దిగా కూడా వేస్ట్ అవ్వకుండా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా దీంట్లోనే నేను ఇదంతా పిండేసి పిల్లల ముగ్గురికి తలకి రాసేసి తర్వాత వాళ్ళు స్నానాన్ని పంపచ్చు. వాళ్ళకి లోపలికి వెళ్ళి వాళ్ళకి రుద్దుకోవడం వాళ్ళకి ఇబ్బంది అవుద్ది కాబట్టి అప్పుడప్పుడే తల రుద్దుకోవడం నేర్చుకుంటున్న పిల్లలకి ఇలా మనం యూస్ చేయొచ్చు. ఇంకా నా ప్లేలిస్ట్లో మీరు చూడొచ్చు ఎగ్ బాయిలర్ ఇవన్నీ ఎలా క్లీన్ చేయొచ్చు, ఇంకా పీరియడ్స్ టైంలో ఏదైనా బ్లడ్ స్టెయిన్స్ ఉంటే అవి ఎలా క్లీన్ చేయొచ్చు, హోమ్ మేడ్ డిష్ వాషర్ కానీ, ఇంకా రెసిపీస్, చికెన్ రెసిపీస్, లేదంటే ఫేస్ ప్యాక్, హెయిర్ ప్యాక్ ఈజీగా మనం ఎలా ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు, ఈ రెసిపీస్ అంటే టేస్టీగా మనం చేసుకోవచ్చు అనే వీడియో ఆశిస్తూ thank you for watching.